నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీకరాయ నమఃశివాయ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదకం నమస్కరించుకుంటూ మనం ఈ వారం ఇరవై ఐదవ తేదీ నుంచి ముప్పై ఏడవ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహించ గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ఆర్థికంగా నిలదొక్కుంటారు, ఇబ్బంది అంటూ ఏం లేదు. స్నేహితులతో సత్సంబంధాలు బాగానే ఉంటే కొంచెం జాగ్రత్తగా మలుచుకోండి, అనువుగా మెలగండి. పిల్లలు చదువు పిల్లల పిల్లల విషయంలో శ్రద్ధ వహించండి, చదువుల పట్ల అశ్రద్ధ చేయకండి. మేము శ్రీమతి మొండివేగం మీకు ఎంతో చికాకు కలిగిస్తుంది. దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అన్ని వ్యవహారాలు కూడా చక్కగా పెట్టుకుంటారు, కానీ లౌక్యంగా ఉండండి. ఈ మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంది, ఇబ్బంది అంటే ఏమీ లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. వివాహ ప్రయత్నాలు చేయండి, వివాహాలు కూడా అవుతాయి. వివాహ ప్రయత్నాలు చేసినా జాతకాలు పట్టించుకోకుండా, జాతకం మీదే ఆధారపడకుండా మంచి సంబంధం ఏదైనా వస్తే అండర్స్టాండింగ్స్ ఉండి అన్నీ బాగుంటే మ్యారేజ్ సెటిల్ చేసుకొని సంబంధాలు సంబంధం కుదుర్చుకోండి. ఎందుకంటే మ్యారేజ్ టైం వచ్చినప్పుడు మ్యారేజ్ని డిలే చేసుకుంటే అలాగే ఆలస్యం అయిపోతుంది. ఈ మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంది కాబట్టి గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఎలాంటి సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళ కనకదుర్గాదేవిని చక్కగా అమ్మవారి రోజు శ్రీమాతే నమః అనే మంత్రాన్ని చెప్పి కాస్త కుంకం తీసుకుని అమ్మవారి పాదాల ముందు పెట్టి నమస్కరించండి. అన్ని విధాలు మీకు కలిసి వస్తుంది. అన్ని ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. తదుపరి వృషభ రాశి. రుణ వ్యక్తులు రుణ రుణాల నుంచి బయటపడతారు. రుణ సమస్యలు తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. వ్యవహారాలు కూడా బాగుంటాయి. అందరి యందు మంచి ఆదరణ పొందుతారు. భార్యాభర్తలు అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. ఆరోగ్య సమస్యలు కూడా ఈ కొన్ని కొన్ని చికాకులు పడ్డప్పటికీ కూడా సమస్య పోతాయి. ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఎప్పుడైనా సరే తీరిక సమ తీరిక అంటూ ఉండకుండా అప్పుడు బిజీగా ఉంటారు. పని భారం పెరుగుతుంది, పరివార సమస్యలు వస్తాయి. వృషభరాశి వాళ్ళకి అన్నీ కూడా బాగున్నాయి, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, సమస్య ఏం లేదు. వివాహ ప్రయత్నాలు చేయండి, వివాహాలు అనుకోకుండా అయిపోతాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ఆంజనేయ స్వామిని ప్రతి మంగళవారం నాడు స్వామివారికి తమలపాకు నోటలు తమలపాకు తీసుకుని స్వామివారికి హనుమాన్ హనుమాన్ జై హనుమాన్ అంటూ పూజ చేసినట్లయితే అన్ని విధాలా మీ గ్రహ దోడ గ్రహ దోషాలు తొలగిపోయి అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అన్ని విధాల కుటుంబంలో కూడా సమస్యలు అంటూ ఉండవు. భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా ఉంటారు. అప్పుడప్పుడు ఆర్థికంగా ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా సమస్య ఈజీగా సాల్వ్ అయిపోతుంది.
సత్సంబంధాలు ఏర్పడుతూ ఉంటాయి. అందరితో కూడా బంధువుల్లో కూడా రాకపోకలు బాగుంటాయి. దూర ప్రయాణం చేస్తూ ఉంటారు. పాత బంధువులు కూడా మళ్ళీ అందరూ కూడా కలిసి అన్యోన్యంగా ఉంటారు. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కూడా అప్పుడప్పుడు చికాకు పడ్డా కూడా మళ్ళీ అందరూ కలిసి బాగానే ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండవు. ఈ మిథున రాశి వాళ్ళకి అన్నీ కూడా సమయస్ఫూర్తిగానే ఉన్నాయి కాబట్టి మిశ్రమ ఫలితంగా గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఏ సమస్యలు ఏమీ రావు. ఈ రాశి వారు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. లక్ష్మీ గణపతి పూజ చేసుకుంటే ప్రతి సంక్రాంతి చతుర్థి నాడు స్వామివారికి ఉండాడు చేసి నైవేద్యం పెట్టండి. అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు టైం అంత ఫేవర్గా లేదు. ఎందుకంటే వాళ్ళకి అష్టమి నడుస్తుంది, కొన్ని చికాకులు వస్తున్నాయి. ఏదైనా చెయ్యాలని ఆలోచన పనిలో ఉంటుంది, కానీ పని చేయొచ్చేటప్పటికి దూరం అయిపోతుంది. అనుకున్న పనులు ఏది చేయలేకపోతుంటారు. బాధ్యత పెరుగుతుంటుంది. ధనం కూడా ఒక విధంగా ఖర్చు అయిపోతుంటుంది. ఈ సమస్యలు అధికంగా ఉంటాయి. ఆరోగ్యంలో కూడా చిక్కలు అధికంగా ఉంటాయి. కొంచెం కొంతమందికి ప్రముఖులు వీడ్కోలు చెప్తారు, జాగ్రత్తగా మలుచుకోండి. ఆరోగ్యం జాగ్రత్త. ఎందుకంటే ప్రతిదానికి కూడా అన్నిటికంటే ఆరోగ్యం మహాభాగ్యం కదా. ఆరోగ్యం జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు సూర్యభగవాన్ నిత్యము పారాయణ చేయండి. సూర్యభగవానికి నిత్యము కాసేపు స్వామివారిని ఆరాధించండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. సూర్యదేవాన్ని దర్శిస్తూ ఉండండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా తీరిపోతాయి. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి అమ అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలో జాగ్రత్త అవసరము. సమర్థతగా గ్రహించుకుంటూ ఉంటారు. గ్రహాల అనుకూలం బాగానే ఉంది. అప్పుడప్పుడు చికాకులు అధికంగా ఉంటాయి. ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా పనిభారం పెరిగి పని ఒత్తిడి దానివల్ల ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. ఈ సింహరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా ఆలోచన ఆలోచన పరంగా చేస్తారే కానీ అది అవడానికి కొంచెం టైం పడుతుంది. వ్యాపారాలు చేసేవారు సరే వ్యాపారాన్ని శ్రీకారం చుట్టిన జాగ్రత్తగా మలుచుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ సింహరాశి వాళ్ళకి ఎలాంటి దోషాలు లేవు కాబట్టి ఏదైనా సరే జాగ్రత్తగా తీసుకున్నట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. శ్రమ తగ్గ ఫలితం కూడా ఉంటుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సింహరాశి వాళ్ళు చక్కగా విశ్వాసన పారాయణ నిత్యము చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేతిదాకా జారిపోతున్న సమస్య భయపడుతూ ఉంటారు. కానీ ఆరోగ్యంలో అప్పుడప్పుడు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. పెద్దల నుంచి వచ్చే మా పెద్దలు కొంతమంది మిమ్మల్ని చూసి ఈ కొంతమంది బయట వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పడదు. ఈర్ష్యభావంతో ఎక్కువ మంది ఉంటారు. ఈర్ష్యభావం తొలగిపోవాలంటే తగ్గట్టుగానే మీరు స్వామి స్వామివారిని పూజ చేసుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు ఆందోళన పెరుగుతుంది. ఆరోగ్యం ఇలా ఉందేమిటా అని మనసు ఆందోళన పెరుగుతూ ఉంటుంది. ఏ స్థిమితంగా ఏది చేసుకోలేరు. బయటకు వస్తే మంచి మంచి అవార్డ్స్ అన్ని అందుకుంటారు. పత్రికా రంగాల వాళ్ళకి విలేకరులు కూడా బాగా కలిసి వస్తుంది. అప్పుడప్పుడు ఏదైనా సరే చెయ్యాలి అని మనసులో ఉన్నప్పటికీ కూడా చేయగలుగుతారే కానీ ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. ఈ రాశి వాళ్ళకి మన శ్రమకు తగ్గ ఫలితం ఎప్పుడూ కనపడుతూనే ఉంటుంది. శ్రమిస్తే కానీ ఫలితం ఉండదు. ఇంట్లో కూడా పని భారం పెరుగుతుంది. ఆరోగ్యంలో కూడా మెలకువ అవసరము. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ అమ్మవారి ఇష్టదైవ నిత్యం పారాయణ చేసుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి మాటలు చాకచక్యంగా చాకచక్యంతో ఎదుటివాడిని బుట్టలో వేసుకుంటూ ఉంటారు. పారిశ్రామికవేత్తలకు, రణ క్రీడాకారులకు బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా అప్పుడప్పుడు ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఒక విధంగా బాగానే ఉంటుంది చెప్పవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఆరోగ్యంలో చికాకు ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళకి ఆచితూచి వ్యవహరిస్తూ ఉండండి. ప్రతి పని కూడా చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ క్రీడ పత్రికా విలేకరులకి అప్పుడప్పుడు సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ సమస్యలు వచ్చినా భయపడకండి, ఈజీగా సాల్వ్ అయిపోతాయి. రాజకీయ నాయకులు అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా ప్రణాళికలు చేశాం కదా అని ప్రణాళికలు తగ్గట్టుగానే పనిచేయడానికి పనిభారం కలిగి బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళ కార్తీకాన్ని పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాశి నడుస్తుంది. ఈ శనిదోషం వల్ల చికా అధికంగా ఉన్నాయి. ఏ పని అవటం లేని బాధ కూడా అధికంగా ఉంది. ఉద్యోగస్తులు కొంతమంది ఉద్యోగాలు కూడా కొన్ని ఆస్కారం ఉంది. పెద్దలు కొంతమంది అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి వీడ్కోలు చెప్తారు. ఇవన్నీ కూడా సహజంగా జరుగుతూ ఉంటాయి. అందుకని భయపడకండి. వృశ్చిక రాశి వాళ్ళకి అన్ని విధాల సమయస్ఫూర్తిగానే ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా బాగా కలిసి వస్తుంది. రవాణా సంఘం వాళ్ళకి మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా రాజరాజ అష్టకాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. గ్రహ సంచారాన్ని బట్టే మన జాతకం కూడా మారుతూ ఉంటుంది. అందుకని ఏదైనా సరే కష్టపడండి, అనుకున్న పనులు సాధిస్తారు. ఏది కష్టపడకుండా పని కాదు కదా. అందుకని ప్రతి కూడా ఒక గోల్ రీచ్ అవ్వాలని ఆలోచన మనసులో పెట్టుకొని కష్టపడండి, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి విద్యార్థుల చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. చదువు వ్యవహారాలు కూడా మంచి యోగ్యతగానే ఉంటాయి. అవార్డ్స్ అందుకుంటారు, ఇబ్బంది అంటూ ఏముండదు. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు కూడా బాగా ఉంటాయి. ప్రతిభా పాత్రలు అధికం అవుతాయి. బంధువుల్లో కూడా బంధువు బంధువులు కూడా బంధువర్గాల్లో కూడా మంచి ఆదరణ పెరుగుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి చక్కగా మీరు ఈశ్వరుని అభిషేకం చేసుకుంటూ ఉండండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. అప్పుడప్పుడు ఏళ్ళాట వచ్చినప్పటికి కూడా ఇబ్బంది ఏమీ లేదు. ఆరోగ్యంలో జాగ్రత్త, కొంచెం లంగ్స్కి సంబంధించి చికాకు అధికంగా ఉంటాయి. అలాంటివన్నీ జాగ్రత్తగా గ్రహించుకుంటూ ఉండండి. ప్రయాణ దూర ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ప్రయాణాల్లో కూడా కొంచెం అలసిపోవడం, అలసట కూడా పెరుగుతుంది. పెరిగినా సరే దూర ప్రయాణం చేస్తూ ఉంటారు. దైవ దర్శనాలు, దయా కార్యక్రమాల్లో పాల్గొంటారు. అన్ని విధాలు బాగుంటుంది మకర రాశి వాళ్ళకి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవానికి పూజ చేసుకోండి. దాంతోపాటు శనికి తైలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది.
తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ప్రతి కూడా చేదాకా వచ్చి జారిపోతున్న భయం కూడా ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా టైం చాలా బాగుంది వాళ్ళకి. ఏదైనా సరే చేయండి, చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అప్పుడప్పుడు ఏదైనా చేయాలని మనసులో వచ్చినప్పుడు ఎప్పుడే చేసుకోవడం నేర్చుకోండి. ఆలోచించినట్టు ఆలస్యం అంశం విషయాన్ని ఆలోచించ ఆలోచించినట్లయితే ప్రతి పని కూడా లేట్ అయిపోతుంది కుంభరాశి వాళ్ళకి. అందుకే చేసే పనికి ధ్యాస పెట్టండి, అన్ని విధాలు బాగుంటుంది. భార్యాభర్తలు కూడా గౌరవాన్ని కొంచెం విసుగు అనిపిస్తూ ఉంటుంది. బంధువుల్లో కూడా మంచి పరిరక్షణ ధరిస్తారు. వ్యాపారాల్లో కూడా బాగా కలిసి వస్తుంది. పండ్లు కూరగాయల వ్యాపారస్తులు కూడా ప్రచురణ ఫలితంగా ఉంటుంది. ఏ సమస్యలు ఉండవు. క్రీడారంగం క్రీడారంగం క్రీడాకారులకు, కళాకారులకు అందరికీ కూడా కలిసి వచ్చే కాలం, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళ కార్తికేయుని పూజ చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి టైం బాగాలేదు. ఎందుకంటే కొంచెం ఏలినాటి దోషం నడుస్తుంది కాబట్టి ప్రతి పని చికాకుగా ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. రుణాలు తీర్చడానికి కూడా టైం పడుతుంది. కోర్టు వ్యవహారాలు కొలిక్కి రావు. రాకపోయేటప్పటికి ఇబ్బంది కూడా అధికంగా ఉంటుంది. భార్యాభర్తలు చికాకు పడుతూ ఉంటారు. కుటుంబంలో కూడా అశాంతి అధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ మీనరాశి వాళ్ళకి ఈ దోషం ఉన్నవాటి ఈ దోషాన్ని ప్రతి నెలకోసారి తిరిగి తైలాభిషేకం చేయించుకుంటూ ఉన్నట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిదానికి కూడా అభిషేకం చేయించుకోండి, శనికి తైలాభిషేకం చేయించండి. ఈ రెండు చేయించినట్లయితే ఈ రాశి వాళ్ళకి ఏ దోషం ఉన్నా తొలగిపోతుంది. ఇప్పటి వరకు మనం మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలిసినాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు, శుభమస్తు.
Please subscribe my channel.